నమస్తే, welcome to New Tv Telugu. దేశవ్యాప్తంగా సంచలనం కలిగించినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరొక కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. అదేంటంటే ఈసారి గులాబీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు నోటీసులు ఇచ్చారు. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి త్వరలోనే నోటీసులు ఇవ్వబోతున్నారు. స్వయంగా వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ ఈ విషయాన్ని మీడియా సమావేశంలో వెల్లడించడం అత్యంత ప్రాధాన్యతమైనటువంటి అంశంగా మారింది. ఇప్పటి వరకు ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి నలుగురు పోలీస్ అధికారులు ప్రణీత్రావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న, అలాగే భుజంగరావు, ఈ నలుగురు కూడా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా చేసుకుని కొన్ని ఆధారాలను సేకరించారు, సాక్షులను విచారించారు. దీనికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి పరిణామం ఏంటంటే ఏ వన్గా ఉన్నటువంటి మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావుతో పాటు ఒక ఛానల్ సంబంధించినటువంటి ఎండి శ్రవణ్ రావు ఇద్దరూ కూడా విదేశాల్లో ఉన్నారు. అయితే వారిని ఇండియాకి రప్పించేందుకు విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ ఎలాంటి ఫలితం దక్కలేదు. రెడ్ కార్నర్ నోటీసులని, ఆ నోటీసులని, ఈ నోటీసులని ఇచ్చారు, కానీ వారైతే ఇంకా స్పందించలేదు. దీనికి సంబంధించి కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఒక బృందం కూడా విదేశాలకు వెళ్ళాలి, వారిని పట్టుకురావాలి అనే ఆలోచనలు ఉన్నారు ఇంటర్పోల్ సహాయంతో. దీనికి సంబంధించి ఇదంతా జరుగుతుండగా డీసీపీ విజయ్ కుమార్ ఆయన స్వయంగా మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరెవరికి ఎలాంటి ప్రమేయం ఉంది, పాత్ర ఉంది అనే దాని మీద విచారిస్తాం అని చెప్పి స్వయంగా ఆయన వెల్లడించడం ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి గులాబీ పార్టీకి చాలా సంబంధం ఉంది. ఎందుకనంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ మూడోసారి మళ్ళీ మనం విజయం సాధించాలి, రాష్ట్రంలో హ్యాట్రిక్ సాధించి మనం అధికారంలోకి రావాలని గులాబీ బాస్ కేసీఆర్ అనేక రకాలుగా యోచించారు. కానీ ఆ యొక్క ఆయన ఆశ నెరవేరల. ఇటువంటి క్రమంలో గులాబీ నేతలు ఆదేశాలు జారీ చేసినట్లు వారు ఏదైతే చెబితే అదే చేశారు ఈ యొక్క రావ్ అండ్ బ్యాచ్. ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వారే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకమైనటువంటి అధికారులుగా, వ్యక్తులుగా వ్యవహరించారు. ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అంశంలో కేసులో మొట్టమొదటిగా కేసీఆర్, అలాగే కేటీఆర్, హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు, ఇట్లా కొంతమంది చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎవరైతే ఏ రకంగా ఆదేశాలు జారీ చేశారో ఈ నలుగురు నిందితులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఆధారంగా చేసుకుని నోటీసులు ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే కొంతమందికి నోటీసులు సర్వీ చేసినటువంటి అధికారులు త్వరలోనే మరికొంతమందికి నోటీసులు ఇస్తారు. ఇచ్చిన తర్వాత అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి మీకు సంబంధం ఏంటి, అలాగే నిందితులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి కూడా విచారిస్తారు. ఓవరాల్గా తెలంగాణ పోలీసు వర్గాల ద్వారా మనకు తెలిసినటువంటి సమాచారం, ఖచ్చితమైనటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం, ఆధారాలు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఐఓగా ఉన్నటువంటి టీంకు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ వారి వద్ద ఉంది. కాబట్టి ఈ కేసు నుంచి గులాబీ పెద్దలు ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు అనే చర్చ అయితే బాగా జరుగుతుంది. ముఖ్యంగా గులాబీ పార్టీలు అయితే ఒక రకమైనటువంటి భిన్నమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకనంటే ప్రభాకర్ రావుని ఇండియాకి రాకుండా అడ్డుకున్నది గులాబీ పార్టీకి సంబంధించినటువంటి నేతలే అనే సమాచారం పోలీసుల వద్ద ఉంది. వాస్తవానికి ఇప్పటికే నాలుగు సార్లు ఈ యొక్క విచారణ చేస్తున్నటువంటి అధికారులతో ప్రభాకర్ రావు ఫోన్లో మాట్లాడారు. నేను త్వరలోనే రాబోతున్నాను, విచారణకు పూర్తి స్థాయిలో సహకరిస్తాను అని చెప్పి. దీనికి సంబంధించి చాలా కీలకమైనటువంటి పరిణామంగా ఇది మారబోతుంది. త్వరలోనే దీనికి సంబంధించి గులాబీ నేతలను విచారించే అధికారులు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఈ క్రమంలోనే పోలీసుల వద్ద నుంచి వస్తున్నటువంటి సమాచారం కూడా ప్రభాకర్ రావు మరొక పది రోజుల్లో ఇండియాకి రాబోతున్నారు, రప్పించబోతున్నాం. ఈలోపు ఈ యొక్క రాజకీయ పార్టీలకు సంబంధించి ప్రధానంగా వేరే పార్టీ ఎవరు లేరు, కేవలం గులాబీ పార్టీకి సంబంధించి మాత్రమే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి అనుబంధంగా ఉంది. ఎందుకంటే వారే చేయించారు. ఇతర పార్టీకి సంబంధించినటువంటి నేతల ఫోన్లనే ట్యాపింగ్ చేసినప్పుడు ఫోన్ ట్యాపింగ్ బ్యాచ్కి వేరే పార్టీ వారితో సంబంధం కానీ సాన్నిహిత ఏమీ లేవు, కేవలం గులాబీ పార్టీ. సో ఇటువంటి సందర్భంలో నిందితులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారబోతుంది. అలాగే ఎవరైతే విచారణకు వస్తారో వారిచ్చేటువంటి స్టేట్మెంట్ కూడా చాలా కీలకం. ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో ఐపీఎస్ మాజీ ఐపీఎస్ ప్రభాకర్ రావు వస్తే తప్ప చాలా కీలకమైనటువంటి అరెస్టులు, పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపించబోతున్నాయి అనేది భావిస్తున్నారు విచారణ చేస్తున్నటువంటి అధికారులు.